ఈ నెల 16న వరలక్ష్మీ వ్రతం, పైగా ఏకాదశి. వరలక్ష్మీ వ్రతం రోజు ఏకాదశి రావడం ఎంతో విశేషం. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం జరుపుకుంటాము. భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మనులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మీ వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు. ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉంటాయి. వర అంటే శ్రేష్టమైన అని అర్థం కూడా ఉంది. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవడం హిందూ ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రచారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలను ఇచ్చే దేవతగా వరలక్ష్మీ దేవతను కొలుస్తారు. వరలక్ష్మీ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానమనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. అయితే ఈ రోజున ఆడవాళ్ళు వ్రతం చేసేటప్పుడు ఈ రంగు చీర కట్టుకుంటే సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే భర్త సంపాదన కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఆడవారు ఆచరించే వ్రతాలలో వరలక్ష్మి వ్రతం కూడా విశేషమైనది. ఈ వరలక్ష్మి వ్రతం ఆచరిస్తే కుటుంబానికి మేలు జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఆడవాళ్ళు ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా అది తన కుటుంబం బాగుండాలనే ఆశతో చేస్తూ ఉంటారు. ఆడవారికి భర్త, పిల్లలే ప్రపంచం. భర్త పిల్లల కోసం ఎంత కఠినమైన వ్రతాలైనా సరే చేస్తారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు మర్చిపోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే రంగు చీరలను కట్టుకొని వ్రతం చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నం చెంది మీ కోరికలు నెరవేరుస్తుంది. వరాలను ప్రసాదించే ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు ఏ రంగు చీరను ధరించాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే వరలక్ష్మి వ్రతం రోజు ఆడవాళ్ళు ఏ రంగు చీరను కట్టుకోవాలో తెలుసుకునే ముందు విన్నంతనే సకల కార్యాలను సిద్ధింపచేసే వరలక్ష్మి వ్రత కథను విందాం.
ఒకసారి సూత మహాముని శౌనకుడు మొదలైన మహర్షులు చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వర్లారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొకటి పూర్వం శివుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని చెప్తాను వినండి అని చెప్పసాగాడు. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు, అటువంటి వ్రతమేదో సెలవివ్వండి అని అడుగుతుంది. దానికి పరమేశ్వరుడు, ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపదలను ఇచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలెను అని చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి, నాదా, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీనిని ఎవరైనా సరే ఇంతకు ముందుకు చేశారా? ఆ వివరములన్నీ కూడా చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ దేవి, వరలక్ష్మి వ్రత విశేషాలను చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వం మగధ దేశమున కుండిలం అనే ఒక పట్టణం ఉన్నది. ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు కల ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి పతిదేవుని పూలతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ కూడా ఓర్పుతో నేర్పుతో చేసుకునేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాలిగా కాకుండా ఇంత అనుకువగా ఉన్న ఆ మహాప్రతివ్రతను చూసి శ్రీ మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు మహాలక్ష్మి ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడికను చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములు ఇస్తాను అని చెప్పింది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రత్యక్షమై నమస్కారములు చేసి అనేక విధములుగా స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షం కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నీ దర్శనం నాకు కలిగింది అని చారుమతి అనగా వరలక్ష్మీదేవి సంతోషం చెందింది. ఆ వెంటనే చారుమతికి మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నదని. వెంటనే భర్తను అత్తమామలను లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు.
ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది. దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి ఆనందంగా తన ఇరుగు పొరుగునున్న స్త్రీలకు కూడా విషయం చెప్పింది. వాళ్ళు మరియు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతో ఎదురుచూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలైన స్త్రీలందరూ కూడా పూజకు ఉపక్రమించారు. ప్రాతకాలమే నిద్రలేచి తలారా స్నానం చేసి పట్టు బట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకుల అలంకరణతో కలశం ఏర్పరిచారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలైన స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అను ఈ శ్లోకంతో ధ్యాన వాహనాది షోడశోపచార పూజ చేశారు. 9 సూత్రములు గల తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినబడింది. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణములు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవికి కృపా కటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇక వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్ళన్నీ స్వర్ణమయాలయ్యాయి. వాళ్లకు రథ గజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుపోవడానికి వారి వారి ఇళ్ళ నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు మరియు చారుమతి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తముడికి గంధం పుష్పము పూజించి 11 కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలను బ్రాహ్మణులు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలతో వాళ్ళ ఇళ్లకు బయలుదేరారు. వాళ్ళు త్రోవలో చారుమతి భాగ్యమును తన భాగ్యమును ముచ్చడించుకుంటూ వెళ్ళారు. వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవ్వడం అంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మట్టుకే దాచుకుని తాను ఒక్కతే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యాన్ని కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యరాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండడం తామెంత భాగ్యవంతులు అని మళ్ళీ మురిసిపోయారు. అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున పార్వతి ఈ ఉత్తమమైన వ్రతం చేస్తే చారుమతిలాగా ఎదుటి వారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభంగా ఉంటారు. ఈ కథను విన్నవారికి వరలక్ష్మి ప్రసాదం వల్ల సకల కార్యములు సిద్ధించును అని శివుడు పార్వతీదేవికి చెప్పినట్టుగా సూత మహాముని శౌనకాది మునులతో చెప్పి, మునులారా విన్నారు కదా చారుమతి ఎదుటివారి గురించి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుందని ముగించాడు. ఇక ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు తెలుపు రంగు చీరపై గోల్డ్ దారంతో డిజైన్ వచ్చిన చీర కట్టుకొని అమ్మవారిని పూజించాలి. తెలుపు రంగు చీరకు గోల్డ్ రంగు అంచు వచ్చిన చీర అయినా పర్వాలేదు. తెలుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవి పూజలో తెలుపు రంగు పూలను ఎక్కువగా వాడాలని పండితులు చెప్తున్నారు. తెలుపు రంగు లేదా బిస్కెట్ కలర్లో ఉన్న చీర అయినా సరే వాడవచ్చు. అయితే ఈ చీరలపై ఏదో ఒక డిజైన్ ఉండేలాగా చూసుకోండి. ఈ రంగు చీరలు ప్లెయిన్గా ఉంటే అస్సలు కట్టుకోకండి. వాటిపై డిజైన్ ఉంటేనే కట్టుకోండి, అంచు ఉంటేనే కట్టుకోండి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు పచ్చ రంగు చీర కట్టుకొని పూజ చేసిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆకుపచ్చ రంగు, నిండు ఆకుపచ్చ రంగు, ఇలా ఆకుపచ్చ రంగులో ఏ చీర ఉన్నా ఆ చీరను కట్టుకొని వ్రతం చేయండి. ఒకవేళ ఈ రంగు చీర లేకపోయినా కొని తెచ్చుకోండి. ఉంటే మాత్రం వీటిని కట్టుకొని చక్కగా వ్రతం ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. కొన్ని చీరలకు వైట్, గ్రీన్ కలర్స్ ఉంటాయి. వైట్ చీరకు గ్రీన్ కను అంచు వచ్చి ఉంటుంది. అలాగే గ్రీన్ చీరపై వైట్ డిజైన్ ఉంటుంది. అలా ఉన్న చీరలైనా సరే కట్టుకొని పూజలు చేయండి. వైట్ లేదా గ్రీన్ రంగు రెండు రంగు చీరలో ఏదో ఒక రంగు చీర కట్టుకుని వరలక్ష్మి వ్రతాన్ని నిష్టగా ఆచరించండి. పెళ్ళైన ఆడవాళ్ళే కాకుండా పెళ్ళి కాని ఆడవాళ్ళు, పిల్లలు, మగవాళ్ళు అందరూ కూడా వరలక్ష్మీదేవి వ్రతం రోజు వైట్ లేదా గ్రీన్ కలర్ డ్రెస్సులను ధరించాలి. ఈ రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రంగు చీరలు లేదా డ్రెస్సులు ధరించి లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారు ప్రసన్నం చెంది మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారు. మరి వరలక్ష్మి వ్రతం రోజు పిల్లలు, పెద్దవాళ్ళు ఈ రంగు చీరలను ధరించి లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. వరలక్ష్మి వ్రతం చేసేవారు గురువారం నుండి శనివారం వరకు కూడా ఏం చేయాలి అంటే వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఏం చేయాలి? శుక్రవారం రోజు చేయవలసిన వ్రతం వాయనాల గురించి, శుక్రవారం సాయంత్రం ఎలాంటి పనులు చేయాలి, అలాగే శనివారం రోజు ఉదయం పూజ ఎలా చేయాలి, కలశాన్ని ఎలా కదపాలి, కదిపిన కలశాన్ని ఎలా చేయాలి, వ్రతం అయ్యాక తోరం ఎప్పటి వరకు ఉంచుకోవాలి, ఎప్పుడు తీయాలి అనే విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు గురువారం మీరు తలస్నానం చేసుకోండి. అంటే షాంపూ పెట్టి తలస్నానం చేయాలి అనుకుంటే గురువారమే చేయండి. శ్రావణ శుక్రవారం రోజు తలస్నానం చేయకూడదు. అలాగే వాయనం కోసం పసుపు కుంకుమలను ఒక్కలను ఏర్పాటు చేసి పక్కన పెట్టుకోండి. గురువారమే ఇలా చేస్తే శుక్రవారానికి హెల్ప్ అవుతుంది. అలాగే గాజులు, జాకెట్ ముక్కలు కూడా ఈరోజే పక్కకు తీసి పెట్టుకోండి. ఈరోజు గుమ్మానికి కూడా తోరణాలు కూడా కట్టేసుకోండి. పూజా సామాన్లు ఒకే సెట్ ఉంటే ఈరోజే క్లీన్ చేసి పెట్టుకోండి. అలానే లక్ష్మీదేవి ఫోటో పీటలను బుధవారమే శుభ్రం చేసుకోండి. శుక్రవారం వాటిని మామూలుగా నీటితో కడిగి బొట్లు పెట్టుకోండి. ఇక అక్షింతలను కూడా గురువారం నాడు కలిపి పెట్టుకోండి. అలాగే వెండి పువ్వులు, కాయిన్స్ను పాలతో శుభ్రం చేసుకొని ఉంచుకోండి. ముఖ్యమైన 3 పదార్థాలను గురువారం రోజే తెచ్చిపెట్టుకోవాలి. అవి ఏంటంటే ఆవు నెయ్యి, ఆవు పాలు, బిల్వదళాలు. అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజు ఆవు పాల పరమాన్నం సమర్పించి ఆవు నెయ్యి దీపారాధన చేసి ఒక బిల్వదళాన్ని సమర్పించినా చాలు, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే ఆవు పంచకాన్ని ఇల్లంతా కూడా చల్లితే చాలా మంచిది. లేదా గంగాజలం చల్లండి. కొంతమంది కలశం ముందు ఆ రోజే చేస్తూ ఉంటారు, కానీ అలా చేయకూడదు. పువ్వులు, వాయనానికి ఇవ్వవలసిన పళ్ళను మరియు తమలపాకులను గురువారం రోజే కడిగి పెట్టుకోండి. అమ్మవారికి సమర్పించే వాటిని మాత్రం శుక్రవారం రోజు కడగాలి. కలశానికి కావలసినవన్నీ కూడా ఈరోజే సిద్ధం చేసి పెట్టుకోండి. అలాగే గురువారం సాయంత్రమే శనగలను నానబెట్టి పెట్టుకోండి. శుక్రవారం ఉదయమే నిద్రలేవగానే ఇల్లును ఒకసారి తుడిచి వాకిట్లో ముగ్గులు పెట్టండి. స్నానం చేసేటప్పుడు తప్పనిసరిగా పసుపును ముఖానికి, మంగళసూత్రానికి, పాదాలకు రాసుకోండి. అయితే చాలామంది ఇలా స్నానం చేశాక ప్రసాదాలు వండే సమయంలో పూజ ఇప్పుడు చేయట్లేదు కదా అని చెప్పి నైటీలు వేసుకుంటూ ఉంటారు. కానీ అలా కాకుండా ఏదో ఒక మామూలు చీరను కట్టుకోండి. స్నానమైన వెంటనే తలకు వస్త్రం చుట్టుకొని తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టండి. అలాగే ఇంట్లో దేవుడి దగ్గర కూడా దీపం పెట్టండి. ఎందుకంటే వరలక్ష్మి పూజ చేసేసరికి చాలా సమయం పడుతుంది కాబట్టి ఉదయమే దీపం పెట్టండి. ఆ తర్వాత నైవేద్యాలు తయారు చేయండి. బెల్లంతో పరమాన్నం, దద్దోజనం, పూర్ణాలు, పులిహోర, బొబ్బట్లు, చక్కెర పొంగలి, గారెలు ఇలా మీకు ఇష్టమైనవి చేయవచ్చు. శక్తి ఉన్నవారు ఎన్నైనా సరే చేసుకోవచ్చు. లేకపోతే 3 నైవేద్యాలు చాలు. ఆ తర్వాత పూజ చేసే స్థలంలో ఆవు పంచకం లేదా పసుపు నీళ్లు చల్లి ఆసనాన్ని ఏర్పాటు చేసుకోండి. డెకరేషన్ ఏమైనా చేయాలనుకుంటే మీరు ముందు రోజే చేసుకోవాలి. ముందు పీట మీద ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించండి. ఆ తర్వాత కలశం ఏర్పాటు చేసుకోండి. చెంబును తీసుకొని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిలో గంగాజలం పోసి పసుపు, కుంకుమ, గంధము, పూలు, బిల్వదళాలు, 2 లవంగాలు, ఎండు ఖర్జూరం, ఒక కాయిన్, పచ్చ కర్పూరం వేసి కలశం తయారు చేయండి. మండపం పైన ముందు గజలక్ష్మీదేవి ఫోటో కానీ లేదా లక్ష్మీ నారాయణుల విగ్రహం పెట్టుకోండి. కలశం కోసం ముందు అరిటాకు వేసి దాని మీద 3 గుప్పెళ్ళ బియ్యం పోసి దాని మీద చెంబుడు పెట్టుకోవాలి. చెంబుపై కొబ్బరికాయ పెట్టి పసుపు కుంకుమలను రాసి ఒక రవిక గుడ్డను పైన కప్పి అలా అలంకరించండి. చాలామంది బంగారం లేదా వెండి అమ్మవారి ముఖాలను ఏర్పాటు చేసి చీర కట్టి అలంకరిస్తున్నారు. స్తోమతను బట్టి అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత తెల్ల దారం తీసుకొని పసుపు రాసి పూలతో 9 ముడులు వేస్తూ 3 తోరణాలను తయారు చేసుకొని పక్కన ఉంచుకోండి. అమ్మవారి దగ్గర తాంబూలం, గాజులు, పసుపు, కుంకుమ, పచ్చ శనగలు, పూలు, కొత్త చీర, జాకెట్ పెట్టుకోండి. ముందు పసుపు గణపతిని తయారు చేయండి. గణపతి పూజ అయ్యాక విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఫోటోను లేదా విగ్రహానికి గంధం, కుంకుమల బొట్టు పెట్టి పుష్పాలు పెట్టి పూజలోకి ఆహ్వానించాలి. ఆహ్వానించిన అమ్మవారికి తయారు చేసిన నైవేద్యాలు పెట్టండి. తాంబూలాలు తయారు చేసిన ఏర్పాట్లన్నీ అమ్మవారి దగ్గర పెట్టండి. లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఏకాక్షి నారికేలం, దక్షిణావృత చక్రం ఇవన్నీ లక్ష్మీప్రదమైన వస్తువులను కూడా అమ్మవారి చుట్టూ ఉండేలాగా పెట్టుకోండి. ఏనుగులుంటే అమ్మవారికి ఇరువైపులా పెట్టి ఉంచండి. తామర గింజల మాల ఉంటే అమ్మవారికి వేయండి. తామర పూలతో పూజించండి. కలశం ముందు ఒక చిన్న ప్లేట్లో అమ్మవారి కాయిన్ పెట్టి కుంకుమ పూజ చేయండి. 3 తోరణాలు తయారు చేసుకోండి. మీ దగ్గరలో గంట, అగరబత్తి అన్నీ అందుబాటులో ఉండే విధానంగా ఏర్పాటు చేసుకోండి. చేసిన ప్రసాదాలన్నింటినీ కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు చక్కగా మంచి పట్టు చీర కట్టుకొని అమ్మవారి స్వరూపంగా అలంకరించుకొని వచ్చి పూజలో కూర్చోండి. ముందుగా దీపారాధన చేసుకొని ఆసనం చేసుకొని కూర్చొని పూజ చేయండి. వరలక్ష్మీదేవి పుస్తకంలో ఉన్న విధంగా వ్రతం చేసుకోండి. పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా ఎవరో ఒక మీరు ఏమి తినకుండానే ఒక వాయనం అయితే ఇవ్వండి. సమయం ఉంటే మిగతా వారికి కూడా అప్పుడే వాయనం ఇవ్వండి. సమయం లేని వారు ఆ రోజు సాయంత్రం వాయనం ఇవ్వవచ్చు. కానీ పూజ చేశాక ఆ రోజు మధ్యాహ్నం పడుకోకూడదు.
ఆకులోని అన్నం తినాలి. సాయంత్రం 4:30కే చక్కగా ఇళ్ళన్నీ కూడా తుడుచుకొని దీపారాధన చేసి వాయనాలు ఇవ్వని వారు 5:30 లోపు వాయనం ఇవ్వండి. వాయనాలు ఉదయమే ఇచ్చేసిన వారు సాయంత్రం చక్కగా దీపారాధన చేసి స్తోత్రాలు చదువుకోండి. శక్తి ఉంటే శనగలు, పళ్ళు నివేదన చేయవచ్చు. సాయంత్రం పూజ అయ్యాక అమ్మవారి దగ్గర ఉన్న గాజులను 2 ఆ రోజు వేసుకోండి. శనివారం ఉదయం తొందరగా నిద్రలేచి అమ్మవారికి దీపారాధన చేసి ఉప్పు లేని పెరగన్నాన్ని నైవేద్యంగా పెట్టి యథాశక్తిగా అమ్మవారికి పూజ చేసుకోండి. పూజ అంతా అయ్యాక అమ్మవారి పీటని నెమ్మదిగా కదపండి. కలశాన్ని, కొబ్బరికాయను, బియ్యాన్ని తీయండి. కొబ్బరికాయతో తీపి పదార్థం, బియ్యంతో పరమాన్నం చేసి ఇంట్లో వారందరూ కూడా తినండి. అమ్మవారికి సమర్పించిన రవిక వస్త్రాన్ని మీరు కూడా కుట్టించుకోవచ్చు. కలశంలో ఉన్న నీటిని ఏదైనా ఒక మొక్కకు పోసేయండి. కొంచెం నీటిని మాత్రం ఇల్లంతా చల్లుకోండి. పూజలోని పసుపు గణపతిని తీసి ఎక్కడైనా పూల మొక్కల్లో వేయండి. శనివారం రోజే చేతికున్న తోరణాన్ని తీసేయవచ్చు. ఈ తోరాన్ని ఏదైనా చెట్టు మీద వేసేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా వరలక్ష్మీదేవిని పూజించుకున్నట్లయితే ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారు వరలక్ష్మి అమ్మవారు అందరిపైన అనుగ్రహం చూపించాలని కోరుకుంటున్నాను. ఆ రోజు.